ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం కొబ్బరికాయతో, ఎండు కొబ్బరికాయతో చిన్న ఉపాయం. ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లో, గురువుగారు మా కుటుంబము అనుకోకుండా ఉన్నట్టుండి సమస్యల్లో ఇరుక్కుపోయింది, మాకు ఇంటిలో ఉన్న మొక్కలు మరణిస్తున్నాయి, ఇంట్లో ఉన్న వ్యక్తులు కొట్టుకుంటున్నారు, మా ఇంట్లోంచి పిల్లలు గొడవపడి వెళ్ళిపోతున్నారు, అలాగే ఆస్తి తగాదాలు వచ్చాయి, అలాగే భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చాయి, మా కుటుంబంలో పిల్లలు, ఆడవారు, మగవారు చెడు వ్యసనాలకి బానిసలైపోయారు, ఏదో ఒక వస్తువులు అమ్మేసుకుంటున్నారు, ఎందువల్ల తెలియదు. మేము జాతక పరిశీలన చేయించుకున్నాము, తాంత్రికుల దగ్గరికి వెళ్ళాము, వారు మీకు తంత్రమంత్ర ప్రయోగాలు చేశారు, అలాగే మీకు చేతబడి చిల్లంగి లాంటివి చేశారు, మీకు దిష్టిదోషం తగిలింది, కాబట్టి మీరు మీ కుటుంబం ఇలా ఉంది అని చెప్తున్నారు. కానీ ఆ పరి వాటి నుంచి బయటపడటానికి లక్షల్లో అడుగుతున్నారు. మేము బయటపడటానికి ఏదైనా తేలికైన పరిహారం ఉందా అని అడిగారు. ఉంది. కొబ్బరికాయ, ఎర్రటి క్లాత్, చాలా తేలికైంది. యాభై రూపాయలు ఖర్చు ఏమో, అంతకన్నా ఎక్కువ కాదు. ఇది మీకు ఎంత విశేషంగా ఫలితాన్ని ఇస్తుందంటే, తంత్రమంత్ర ప్రయోగాలు, బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి, చిల్లంగి ఇలాంటి ప్రయోగాలు, దిష్టి దోషాలు, అలాగే చెడు దృష్టి, ఇలాంటి వాటన్నిటి నుండి మీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఈ ఉపాయం మీకు ఉపయోగపడుతుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించండి. ఇది అతి పురాతనమైన మన పూర్వీకులు చెప్పిన ఉపాయం. ఇది చూడడానికి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఎవరికైనా సరే అనుమానం ఉంటే, అంటే మీ పైన కానీ మీ కుటుంబం పైన కానీ ఎవరైనా తంత్ర మంత్ర ప్రయోగాలు చేశారని అనుమానంగా ఉన్నా ఈ ఉపాయం చేయండి. చాలామందికి అనుమానం ఎక్కువ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి జాతకరీత్యా కాలం కలిసి రాకపోయినా ప్రయోగాలు జరిగాయేమో అన్న భయంతో చాలామంది ఖర్చు పెడుతూ ఉంటారు.
ఒక్కొక్కసారి ప్రయోగాలు జరగకపోయినా ఇతరుల చెడు దృష్టి వల్ల కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదే వాటిని కూడా ఏమనుకుంటారంటే ఏదైనా ప్రయోగమే అనుకుంటారు. అలాగే నరఘోష, అలాగే మన చుట్టూ ఇంటి చుట్టూ ఉండేవారు, మన ఇంట్లో మన ఇంటి చుట్టూ ఉండేవారు కావచ్చు, మన స్నేహితులు బంధువుల వల్ల కూడా ఒక్కొక్కసారి ఈ కనుదృష్టి వల్ల కూడా సమస్యలు వస్తాయి. అలాగే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే కనుక, అంటే ఏంటంటే చెడు సంబంధించిన శక్తులు ఏదన్నా ఉంటే అవి కూడా మీ ఇంట్లో ఒకవేళ ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటి లోపల మీకు చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మా ఇంట్లో ఏదో చెడు శక్తులు తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. అలా అనిపిస్తున్న ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల అలాంటివి కూడా తగ్గుతాయి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు పొరపాటున కూడా మర్చిపోయి కూడా నెలసరి సమయంలో చేయమాకండి, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని ఆదివారం సాయంత్రం ఆరు నుండి రాత్రి పన్నెండు లోపు మాత్రమే చేయాలి. ఆదివారం సాయంత్రం ఆరు నుండి రాత్రి పన్నెండు లోపు మాత్రమే చేయాలి, అంటే ఈ మధ్యలోనే చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది రెండే రెండు, కొబ్బరికాయ, ఎర్రటి క్లాత్. మీరు ఉపాయాన్ని చేసే ముందు స్నానం చేసిన తర్వాత చేయండి. ఈ మీ కుటుంబ సభ్యుల్లో అందరూ చేయాల్సిన అవసరం లేదు, ఎవరో ఒకరు చేస్తే సరిపోతుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా పైన పీచు ఉండాలి, కొబ్బరికాయ తీసుకోండి, ఒక కొత్త ఎర్రటి క్లాత్ తీసుకోండి. నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. ఈ క్లాత్ చక్కగా పైన కట్టేయండి. నేను చిన్నది చూపిస్తున్నాను, ఇలా కట్టేయండి. క్లాత్ పెద్ద క్లాత్ తీసుకోండి. కట్టేసిన తర్వాత అంటే చక్కగా తర్వాత ఏదైతే మీరు మూటగా కట్టారో మీరు దీన్ని పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో ఒక్కొక్క గదిలో మూడు సార్లు తిప్పండి. గదిలోకి వెళ్ళటం ఇలా మూడు సార్లు తిప్పటం గది లోపల. బాత్రూము, ఇంట్లో బాత్రూమ్ ఉన్నా టాయిలెట్ ఉన్నా అన్ని గదుల్లో అన్ని గదులు తిప్పండి ఇలా క్లాత్ కట్టేసి. తర్వాత దీనిని ఏం చేస్తారంటే అన్ని గదుల్లో మూడు సార్లు తిప్పిన తర్వాత ఈ మూటని మీ ఇంటి బయట బాల్కనీలో కానీ వరండాలో కానీ పెట్టుంచండి. ఇలా బయట పెట్టించండి. రెండో రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత మళ్ళీ మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఈ మూటని మీ ఇంటి బయటకు తీసుకురండి. ఎక్కడైనా సరే రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ, లేదా మీకు గుడి ప్రాంగణంలో గుడి ఉందనుకోండి, ఎక్కడైనా గుడిలో ఏదైనా చెట్టు ఉంటే దాన్ని కట్టవచ్చు. అలాగే మర్రి చెట్టు రావి చెట్టు లేదు, ఇంకేదైనా కట్టవచ్చా? కట్టవచ్చు. ఎలా అంటే మామిడి చెట్టుకు కానీ వేప చెట్టుకు కానీ కట్టవచ్చు.
మీరు గుడి ప్రాంగణంలో ఉన్న చెట్లు కూడా కట్టవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే చాలు. ఒక్కసారి మీ ఇంట్లో ఉన్న ఇలాంటి దుష్టశక్తులు, పీడ, తంత్రమంత్ర ప్రయోగ బాధలు ఇలాంటివి ఏదన్నా ఉన్నాయని అనుమానం ఉన్నా సరే ఇది చేస్తే మీరు బయటపడతారు, మిమ్మల్ని రక్షిస్తుంది. తర్వాత ఈ మూట ఎవరైనా ఊడదీశారా, చూసారా, లేకపోతే ఇంకేదైనా చేశారా, ఇలాంటి అనుమానాలు ఉంటాయి. మీరు అలాంటి అనుమానాలు ఏమీ పెట్టుకోమాకండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఆ తర్వాత మేము మళ్ళీ అక్కడికి వెళ్ళవచ్చా? వెళ్ళవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. పట్టుకోవచ్చా? తర్వాత వెళ్ళి మళ్ళీ మూట ఎలా ఉందో చూడవచ్చా? అది పట్టుకోకూడదు, అది గుర్తుంచుకోండి. వేరే వాళ్ళు తీయడం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా? అలాంటిది ఏమీ ఉండదు. వేరే వాళ్ళు ఏదైనా తిని అది చూసారండి, చూడకుండా కట్టాలా? చూసినా ఇబ్బంది లేదు, చూడకపోయినా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇది మీ ఇంట్లో ఉన్న, మీతో పాటు ఉన్న నకారాత్మక శక్తిని తీసివేసే ఒక ఉపయోగం. ఇది మన పూర్వంలో చాలా గ్రామీణ ప్రాంతాల్లో, అడవుల్లో కూడా టెంపుల్స్ దగ్గర కొబ్బరికాయకి ఇలా కట్టేసి కడుతూ ఉంటారు. అతిగా బాధపడేవారు, బాగా బాధలు పడుతున్నవారు, సమస్యల్లో కొట్టుమిట్లాడుతున్నవారు తప్పకుండా చేయవలసిన ప్రయోగం ఇది. ఎంత శక్తివంతమైందంటే మీకు తెలియని, అంటే మీకు లోపల మీకు తెలియకుండా దాగి ఉన్న నకారాత్మక శక్తిని కూడా బయటపడేస్తుంది. మీరు ఎక్కడైతే ఉంటారో మీ ఇంటి లోపల మీకు తెలియకుండా చాలా ఉంటాయి. మేము రోజు పూజ చేస్తామండి, చేస్తూనే ఉంటామండి, అయినా సరే మాకు ఇలా అవుతుందనే వారు ఎవరైతే ఉన్నారో ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ప్రయోగం చేసి చూడండి. మీరు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది. ఈ చిరుబురులాటలన్నీ తగ్గుతాయి. కుటుంబం బాగుపడాలి అంటే ఖచ్చితంగా మన మీద మనకు దిష్టి దోషాలు ఉన్నప్పుడు, అలాగే ప్రయోగ బాధలు ఉన్నప్పుడే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి దిష్టి తీసుకోవాలి. ఇలాంటి ప్రక్రియలు కూడా చిన్న చిన్నవి చేస్తూ ఉండాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే ఇంకొకటి, మేము చేసాం గురువు గారు మాకు తగ్గలేదు, మళ్ళీ ఒక నెల అయిపోయింది అనుకోండి, మళ్ళీ చేయండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇది తక్కువ ఖర్చుతో పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడడానికి మార్గం, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.